Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఇప్పుడు మీరు వినబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ వన్ థర్టీ నైన్. ఇక కథలోకి వెళ్దాం. ఈ ఎపిసోడ్ తర్వాత మీకు చిన్న సర్ప్రైజ్ ఉంది, చూసేయండి. ఆకలిగా ఉన్నట్టుంది, ధరణి దగ్గరికి తీసుకువెళ్ళు గగన్కి అప్పచెప్పింది మాలవిక. ధరణి ఉన్న రూమ్కి వెళ్ళాడు గగన్. మత్తుగా నిద్రపోతోంది ధరణి. బాబుని జాగ్రత్తగా ధరణి పక్కన పడుకోబెట్టాడు గగన్. పాల కోసం ధరణి వైపు తిరిగి తడుముతూ అరుస్తూ ఉన్నాడు. ఏడుపు ఆపేసరికి ఒక్కింత ఆశ్చర్యంతో చూశాడు గగన్. ధరణి ఆమె తల నిమురుతూ అతను మృదువుగా పిలిచాడు. మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. మళ్ళీ కళ్ళు మూసి కళ్ళు నులుముకొని అతని వైపు చూసింది. గగన్ని చూడగానే బాబూ చాలా అంటే చాలా చిన్నగా వచ్చింది ఆమె మాట. ఇక్కడ అంటూ ధరణి పక్కన ఉన్న బాబుని చేతిని పట్టి ధరణికి చూపించాడు గగన్. చాలా అంటే చాలా మెల్లిగా బాబు వైపుకు తిరిగి సంతోషంగా హత్తుకుంది కన్నీళ్లతో ధరణి. బాబు తడుముతూ ఉంటే ఆమెకు అర్థం కాలేదు. మొదటిసారి తల్లి అయింది కదా. బాబేమో గట్టి గట్టిగా అరుస్తున్నాడు, ఏడుస్తున్నాడు. ధరణి, are you okay? సున్నితంగా ఆమె కన్నీళ్లు తుడుస్తూ అడిగాడు గగన్. ఆమె ముఖం మీద పడి చెదిరిన జుట్టు మెల్లిగా సవరించాడు గగన్. తలూపింది. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని ఇంకా పెయిన్ ఉందా అని అడుగుతున్న అతని మాటల్లో కన్సర్న్కి చిరునవ్వుతో తల అడ్డంగా ఊపింది ధరణి. నొప్పి ఏమీ లేదు అన్నట్టుగా. ఆమె చెంప కింద చేతులు పోనిచ్చి అప్రయత్నంగా ఆమె నుదుటి మీద చిరుముద్ద ఇచ్చాడు గగన్. అతని చేతిని గట్టిగా పట్టుకుంది. తృప్తిగా సంతోషంగా నవ్వింది ధరణి. బుడ్డోడు మాత్రం ఇంకా గట్టిగా అరవడం స్టార్ట్ చేశాడు. ధరణి, హరియప్, వీడికి ఆకలేస్తుంది చూడు అని కంగారు పెట్టేశాడు గగన్. అత్తయ్య, అత్తయ్యని పిలవండి అని చెప్పింది ధరణి. ఓకే, ఫస్ట్ వీడి సంగతి చూడు, ఇంకాసేపు ఆగితే ఏడుస్తాడు అని ధరణి చేతిని వదిలి బయటకు వెళ్ళిపోయి మాల్వికని లోపలికి పంపించాడు గగన్. వెంటనే రాజేష్కి కాల్ చేసి బాబు పుట్టిన విషయం చెప్పాడు అతను. గగన్ మాటల్లో సంతోషం తెలుస్తుంటే రాజేష్ కూడా హ్యాపీ ఫీల్ అయ్యాడు. బాబు, గగన్ ధరణిని చూడొచ్చా? ఆశగా ఆతృతగా అడిగాడు సత్యనారాయణ. ఐదు నిమిషాలు ఆగండి అంకుల్ అని ప్రశాంతమైన వదనంతో చెప్పాడు గగన్. సూర్యకి దేవ్కి బాబు పుట్టిన విషయం మెసేజ్ చేసి ఫోన్ పాకెట్లో పెట్టుకున్నాడు. కాసేపటి తర్వాత బాబుని తీసుకుని బయటకొచ్చింది మాలవిక. ధరణి కోసం లోపలికి వెళ్ళాడు సత్యనారాయణ. తండ్రి కూతుళ్ళ సెంటిమెంట్ సీన్ అని నవ్వుకున్నాడు గగన్ వాళ్ళని చూసి. బాబుని ఎత్తుకుని గుండెలకి హత్తుకున్నాడు ప్రకాష్. బామ్మ తెగ మురిసిపోతోంది. కాసేపు తర్వాత సత్యనారాయణ బయటకొచ్చాడు.
బాబు తల్లిదండ్రి దగ్గరగా ఉండడంతో గగన్ ధరణి దగ్గరికి వెళ్తుంటే, గగన్ వీరికి నిద్ర వస్తుందేమో అని గగన్ చేతుల్లో పెట్టింది మాలవిక బుజ్జిగాన్ని. కొడుకుని అపురూపంగా పట్టుకుని భార్య దగ్గరికి వెళ్ళాడు గగన్. ధరణి దగ్గరికి బాబుని తీసుకెళ్లి పడుకోబెట్టాడు అతను. ఆమె పక్కన చైర్ వేసుకుని కూర్చున్నాడు. తెల్లగా ముద్దుగా బొద్దుగా ఉన్న బొడ్డోణ్ణి ఎంత చూసుకున్నా వాళ్ళిద్దరికీ తనివి తీరలేదసలు. Thank you so much అంటూ ఆమె చేతిని ముద్దు పెట్టుకున్నాడు గగన్. చిన్న చిరునవ్వు విసిరింది ధరణి. బాబుని జోకొడుతూ ఉంటే నిద్రపోయాడు. బాబు కోసం ఉయ్యలలో మెత్తగా క్లాత్ వేయించి పడుకోబెట్టాడు గగన్. చాలా పెయిన్ తీసుకున్నావు కదా, పక్కన ఉండి చూసిన నాకే నరకం కనిపించింది అంటూ ఆమె చేతి వేళ్ళని తన చేతి వేళ్లతో నెమ్మదిగా బంధిస్తూ చెప్పాడు గగన్. పెయిన్ లేదన్ను, మన బాబుని చూసుకోవాలి, త్వరగా మీ చేతుల్లో పెట్టేయాలి అనే ఆతృత. ఇప్పుడు బాగున్నాను, కంగారు పడకండి, చాలా అంటే చాలా చిన్నగా మాట్లాడింది ధరణి. అయినా మీరెందుకు వచ్చారు? ఆ విషయం ఇంకా ఆశ్చర్యంగానే ఉంది ఆమెకు. నువ్వు ఏడుస్తుంటే కష్టంగా అనిపించింది, కంట్రోల్ అవ్వలేక పోయాను, డాక్టర్ని రిక్వెస్ట్ చేసుకుని వచ్చేశాను అని అన్నాడు గగన్. రెస్ట్ తీసుకో, హ్యాండ్కి తీసి తడిపి ఆమె ముఖాన్ని తుడిచాడు అతను. ఆ సమయంలో అచ్చం అమ్మలా అనిపించాడు ఆమెకి. రెప్ప వేయకుండా అతన్నే చూస్తోంది ధరణి. నేను ఇక్కడే ఉంటాను, బాబుని హ్యాండిల్ చేస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో, ఏడ్చినా సరే లేవకు, మమ్మీ బామ్మ ఉన్నారు, ఓకేనా అని అడిగాడు. అలాగేనన్నట్టు తల ఊపి కళ్ళు మూసుకుంది. రాత్రంతా నిద్ర లేకపోవడం వల్ల మెల్లిగా ఆమె నిద్రలోకి జారుకుంది. మరో బెడ్ మీద కూర్చుని కొడుకు ఉయ్యాలను దగ్గరగా పెట్టుకుని కొడుకుని చూసుకుంటూ మురిసిపోసాగాడు మిస్టర్ గగన్. ఇప్పటి వరకు అతడే చిన్నపిల్లాల్లా మారి అల్లరి చేసేవాడు. ఇప్పుడు అతనికి ఒక కొడుకు వచ్చాడు అనే విషయం నమ్మలేకపోతుంది మాలవిక. ఆమెకు సంతోషం ఎక్కువైపోయింది. అందుకే దిగులు లేదు ఆవిడకి. గగన్ సంపూర్ణ ఆయుష్కుడు అయిపోయాడు అనే అనిశ్చింత ఆమెలో. రాత్రి నుంచి ఎవరు ఏమీ తినలేదని గుర్తొచ్చి గగన్కి మాలవిక తను ఉండి మిగతా వాళ్ళని ఇంటికి పంపించాడు. వాళ్ళ కోసం కావలసినవి డ్రైవర్ చేత తెప్పించుకున్నారు. ధరణికి డాక్టర్ అడిగి లైట్గా ఫుడ్ తినిపించారు. ఆ తర్వాత రోజు ఈవినింగ్ ఇంటికొచ్చేశారు. ఇక ధరణికి బాబు అనగానే సూర్యదాత్రి వచ్చేశారు. జాను వాళ్ళకి రావడానికి కుదరలేదు అని వీడియో కాల్తో సరిపెట్టుకుంది. ధరణి ఫ్రెండ్స్కి కూడా ఆ విషయం చెప్పింది. సరిగ్గా రెండు సంవత్సరాల తర్వాత ఒకానొక రోజు సీర సర్దుకుంటూ ఉన్న ధరణిని వెనుక నుంచి హత్తుకున్నాడు గగన్. మిర్రర్లో నుంచి అతన్నే చూస్తోంది ధరణి. రెడీ అయిపోయారా అంటూ అతని వైపు తిరిగింది.
మెరూన్ కలర్ కుర్తీలో మెరిసిపోతున్నాడు గగన్. అతని చుట్టూ చేతులు తిప్పి మెటికలు విరిచింది ధరణి. ధరణి కూడా అలాంటి చీర కట్టింది. నగలు పెట్టుకుని బారు జడని అల్లుకుని పూమాల జడకి వేలాడదీసింది. ఇప్పుడు నిన్ను ఇక్కడే అంటున్న అతని నోటికి చేతిని అడ్డం పెట్టింది ధరణి. ఆమె చేతిని చప్పించి, సీరియస్లీ నీకు దూరంగా ఉండడం చాలా కష్టం అంటూ ఆమె మెడవంపులో ముద్దు పెట్టుకున్నాడు గగన్. అతని జుట్టులోకి వేలు పోనిచ్చి గట్టిగా పట్టుకుంది ధరణి. అతను ఇంకా కిందకు వస్తుంటే, ఏవండి గెస్ట్ వచ్చి ఉంటారు, మనం వెళ్ళాలి అని అతని మాయ నుంచి తేరుకోలేక ధరణి మెల్లిగా చెప్పింది. మోకాళ్ళ మీద కూర్చుని చీరను పక్కకు జరిపి ఆమె నాభి పక్కన చిరుముద్దలు గుప్పించాడు గగన్. అతని భుజాలని గట్టిగా పట్టుకుంది ధరణి. ఏవండి ప్లీజ్ అంది ఆమె బ్రతిమాలుతూ. షటాప్ అని చిన్నగా అన్నాడు. ధరణి మూతి ముడుచుకుంది. డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న హిప్ చైన్ తీసి ఆమె నడుముకు పెట్టి మరోసారి ఆమె నడుము వంపుల్లో ముద్దాడుతూ చాలా అందంగా ఉన్నావు అంటూ ఆమె నాభి దగ్గర ముఖం దాచాడు. అతని పనులకి సిగ్గుపడిపోతూ నవ్వుతోంది ధరణి. ఏవండి అంతకుమించి మాట రాలేదు ఆమెకి. ఆమెని కష్టపెట్టడం ఇష్టం లేక వెంటనే పైకి లేచాడు గగన్. మరొకసారి చీర సరిచేసుకుంది ధరణి. బుజ్జిగాడెక్కడా? గగన్ వైపు చూసింది ఆమె. మమ్మీ దగ్గరున్నాడు. సరే ఒక్క నిమిషం. లాకర్ దగ్గరికి వెళ్ళి ఒక బాక్స్ తీసుకొచ్చింది. చైన్ తీసి అతని మెడలో వేయబోతుంటే, హలో మేడం హోల్డ్ ఆన్, తీసేయ్, నాకు గోల్డ్ ఇష్టం ఉండదు అంటూ ఆమె చేతులు పట్టుకుని ఆపాడు గగన్. బాగుంటుందండి. చాలు చాలు, నాకు ఇష్టం లేదు, కంఫర్ట్ ఉండదు, విసుగు, తీసేయ్, నీకు తెలుసుగా నాకు నచ్చకపోతే అస్సలు వేసుకోను అన్నాడు. ధరణి మూతి ముడుచుకుంది. ఆ చైన్ తీసుకెళ్ళి అక్కడే పెట్టేసొచ్చింది. మీరు వేసుకోకపోతే ఏమైంది, ఆల్రెడీ నా బుజ్జిగాడికి వేసుకున్నా అని గొప్పగా చెప్పుకుంటుంటే, అప్పుడే నీ అలవాట్లు లక్షణాలు నేర్పించకు, లేకపోతే నీలా తయారవుతాడు అంటూ ఆమె బుగ్గలాగాడు గగన్. చర్రుమంది ధరణికి. అతని వైపు ముఖం చిన్నబుచ్చుకున్నట్టు చూస్తుంటే నొప్పిగా ఉందా అంటూ ఆమె బుగ్గ ముద్దు పెట్టుకున్నాడు గగన్. చిన్నగా నవ్వింది. ఎంతైనా మీరు మాయ చేస్తారు అని ధరణి అంటుంటే, నేనేమి మెజిషియన్ కాదు, మాయలు మంత్రాలు అస్సలు రావు, వెళ్దామా అంటూ ఆమె భుజం చుట్టూ చేతిని వేశాడు గగన్. అని అతని చేతిని పట్టుకుని అతనితో పాటు కిందకు నడిచింది ధరణి. ధరణి గగన్ కిందకెళ్లారు. అచ్చం గగన్లా రెడీ అయిన కొడుకుని దగ్గరకు తీసుకుని ముద్దు చేసి బామ్మ ఒడిలో పెట్టి మాలవికతో పాటు వచ్చిన అతిథులని మర్యాద పూర్వకంగా ఆహ్వానిస్తోంది ధరణి. గగన్ రాజేష్తో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమంది వచ్చారు అక్కడికి.
సూర్య వాళ్ళ కోసం చూస్తోంది ధరణి. కాసేపటికి ఆకుపచ్చ పట్టుచీర కలర్లో కారులో నుంచి బయటకు దిగింది ధాత్రి. సూర్య పేరెంట్స్ ముందుగానే వచ్చారు. ధాత్రి పేరెంట్స్ని సుజితని పిలిచినా వాళ్ళు రాలేకపోయారు. సూర్య కూడా ఆమెతో పాటు లోపలికి వచ్చాడు. ధాత్రి చేతిలో ఉన్న పాపని చేతుల్లోకి తీసుకుని ముద్దు చేసింది ధరణి. సూర్యకి ధాత్రికి పాప పుట్టింది. ఆ పాప కూడా అచ్చు సూర్యలాగే ఎప్పుడూ కోపంగానే ఉంటుంది. ఆ విషయం మీద ధాత్రి రోజు దెప్పి పొడుస్తూనే ఉంటుంది. జానుదేవ్ గారెక్కడా అని సూర్యని చూస్తూ అడిగింది ధరణి. ఇంకో అరగంటలో వచ్చేస్తారు అని చెప్పాడు. ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్గా ఇటే వస్తాను అని చెప్పారు అని నిండుగా కనిపిస్తున్న ధరణి వైపు చూస్తూ చిరునవ్వుతో చెప్పాడు సూర్య. పాప ఉంది కదా, ఎయిర్పోర్ట్ నుంచి అంటే ఇబ్బంది అవుతుందేమో సూర్య అని అంది ధరణి. ధరణి don't worry, ఇంటికి వెళ్ళేసరికి లేట్ అవుతుందని ఇటే వస్తాము అన్నారు అని అన్నాడు సూర్య. సరే మీరు లోపలికి పదండి అని అంది ధరణి. సూర్యధాత్రి గగన్ని పలకరించి బామ్మ పక్కన కూర్చున్నారు. చుట్టూ చూసిన సూర్యకి మనవడి గురించి గొప్పలు చెప్పుకుంటున్న సత్యనారాయణ కనిపించి సూర్య నవ్వుకుంటున్నాడు. కాసేపటికి జాహ్నవి దేవ్ కూడా వాళ్ళతో పాటు అక్కడికి వచ్చారు. బ్లూ కలర్ పట్టు చీరలో జాను, పట్టులంగా జాకెట్లో బుజ్జి పాప, అదే కలర్ షర్టు వేసుకుని దేవ్ ముచ్చటగా కనిపించారు. పాపని ఎత్తుకుని ధరణి ముద్దు చేసింది. నవ్వుతూ వాళ్ళని చూస్తున్న దేవ్ డొక్కలో పొడిచింది జాను. ఏమైంది జాను అని అయోమయంగా ఆమెను చూశాడు దేవ్. ధరణికి ఒక బుల్లి బాబు, ఆ బాబుకి తల్లి, ఇంకా సైట్ కొడుతున్నావా అని గుసగుసగా అడిగింది జాను. ఆమె వైపు గుర్రుగా చూశాడు దేవ్. వెర్రి నవ్వు నవ్వింది జాను. ఆమెతో పాటు పాపను తీసుకుని లోపలికి నడిచాడు దేవ్. జానుని పాపని దాత్రి వాళ్ళ దగ్గర కూర్చోబెట్టి ప్రకాష్ దగ్గరికి వెళ్ళాడు మాట్లాడడానికి దేవ్. గడిచిన రెండేళ్లలో సూర్యదాత్రికి పాప పుట్టింది. దేవ్కి జానుకి కూడా బుజ్జి పాప పుట్టింది. ధరణి గగన్లో బుజ్జిగాడి బర్త్డే పార్టీ జరుగుతున్నది. మొదటి సంవత్సరం చిన్న బాబు అయినందువల్ల, అంతేకాకుండా ధాత్రి జాను ప్రెగ్నెన్సీ వల్ల, బాబు కొంచెం హెల్త్ అప్సెట్ వల్ల బర్త్డే పార్టీకి ఎక్కువ మందిని పిలవలేకపోయారు. అందుకని ఈసారి చాలా గ్రాండ్గా అరేంజ్ చేశాడు గగన్. మార్నింగ్ మార్నింగ్ ఆర్ఫనేజ్ హౌస్కి వెళ్ళి బాబు పేరుతో ఎన్నో దానాలు చేశారు. ఆ తర్వాత గగన్ని బలవంతంగా గుడికి తీసుకెళ్ళింది ధరణి.
అక్కడి నుంచి ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకున్నారు. సాయంత్రానికి పార్టీ ఏర్పాటు పూర్తయిపోయాయి. చిన్న బాబు కాబట్టి త్వరగా అరేంజ్ చేశారు. ఆరు గంటలకి గెస్ట్స్ అందరూ వచ్చేశారు. ఎనిమిది గంటలకి బర్త్డే ఫంక్షన్ అయిపోయింది. ఆ తర్వాత భోజనాలు చేసి బాబు గిఫ్ట్స్ ఇచ్చి చాలామంది వెళ్ళిపోయారు. ఆ గిఫ్ట్స్ అన్నీ స్టోర్ రూమ్లో పెట్టింది మాలవిక. అందులోనే దేవ్ దగ్గర ఉన్న ధరణి ఫోటోలు కనిపిస్తుంది జాను. ఆ విషయం దేవ్కి కూడా తెలీదు. పెద్దవాళ్ళు భోజనం చేసి కొంత సమయం మాట్లాడుకున్న తర్వాత బాబుని ఇద్దరు పాపల్ని తీసుకుని కళ్యాణితో పాటు వెళ్ళిపోయింది మాలవిక. ప్రకాష్, అశోక్ ఎన్నో రోజుల తర్వాత తీరిగ్గా ముచ్చట్లు పెట్టుకున్నారు. ధరణి, గగన్, రాజేష్, దేవ్, జాను, సూర్య, దాత్రి భోజనానికి కూర్చున్నారు. రాజేష్ అందరితో సరదాగా కలిసిపోయాడు. గగన్కి ధరణి దగ్గర ఉండి కొసరి కొసరి వడ్డిస్తుంటే దాత్రి, జాను ముఖముఖాలు చూసుకున్నారు. వాళ్ళిద్దరూ ఒకే ప్లేట్లో పెట్టుకోవడం చూసి మిగతా వాళ్ళు కూడా పాటించమని గొడవ చేశారు రాజేష్. అక్కడ వాతావరణం సరదాగా మారిపోయింది. గగన్ కూడా అంత సరదాగా మాట్లాడగలడని అప్పుడే అక్కడి వారికి అర్థమైంది. తినిపించుకోమని కపుల్స్ని ఎంకరేజ్ చేస్తూ రాజేష్ ఎంజాయ్ చేశాడు. రాజా, నువ్వు ఇలా సింగిల్గా ఉండడం నాకు అస్సలు నచ్చలేదురా అని జాలి చూపిస్తున్నట్టు మాట్లాడాడు గగన్. నువ్వంత కన్సర్న్ చూపించొద్దురా బాబు అని అన్నాడు రాజేష్. మా మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుంటే నువ్వు ఇలాగే ఉంటే ఎలారా, నాకు బాధగా ఉందిరా అని ధరణి తినిపిస్తుంటే తింటూ ఆమెకి తినిపించసాగాడు గగన్. గగన్ మాటలకి రాజేష్ని చూసి మిగతా వాళ్ళు ముసిముసిగా నవ్వారు. రాజేష్, నాకు అనుమానంగా ఉంది, నువ్వెందుకు ఇప్పటివరకు పెళ్లి చేసుకోలేదు అని డౌట్ రైజ్ చేశాడు సూర్య. సూర్య గారు, మీరు కొత్త కొత్త డౌట్లు పెట్టకండి సార్. నేను పెళ్లి చేసుకోవడానికి పెద్ద రీజన్స్ ఏమి లేవు. సరైన అమ్మాయి కనిపించలేదు అంతే సూర్య అని అన్నాడు రాజేష్. అంతే అంటావా అంటున్న సూర్యకి చేతులెత్తి నమస్కారం పెట్టేట రాజేష్. మిగతా వాళ్ళందరూ నవ్వుకున్నారు. సరదాగా భోజనం ముగించారు మాటల మధ్యలోనే. ఆ రోజు రాత్రి అక్కడే ఉండి మరునాడు ఉదయం ఎవరిళ్లకు వాళ్ళు బయలుదేరారు. దినేష్ బుద్ధి బయటపడి ఇంటివైపు వస్తే కాళ్ళు విరగ్గొడతానని చెప్పాడు సత్యనారాయణ. దినేష్ మాటలు విని ధరణిని ఎన్నోసార్లు మందలించిన విషయం గుర్తుకొచ్చి బాధపడిపోయాడు. ఏది బయట పెట్టకుండా లోపలే బాధను దాచుకున్న ధరణి గుర్తొచ్చి కుమిలిపోయాడు. ఇప్పటికైనా సంతోషంగా ఉందని తృప్తి చెందాడు సత్యనారాయణ. రాజేష్ కూడా మంచి అమ్మాయితో పెళ్లి జరిగిపోయింది. రాజేష్ సింగిల్ స్టేటస్ మారిపోయింది. అతనికి అపురూపమైన కానుక ఇచ్చిన దాత్రి మీద రోజు రోజుకు ప్రేమ పెరుగుతుంది తప్ప తగ్గట్లేదు సూర్యకి.
సూర్యదాత్రి హద్దులేని ప్రేమలో హాయిగా జీవితం సాగించసాగారు. ఒంటరిగా తెల్ల కాగితంలా ఉన్న అతని జీవితంలో హరివిల్లులా వచ్చిన జానుని నొప్పించకుండా చూసుకోసాగాడు దేవ్. దేవ్ మీద పంచ ప్రాణాలు పెట్టుకుని పాపతో సంతోషంగా ఉంది జాను. అతన్ని చూస్తేనే భయపడే ఆమె అతనే సర్వస్వం అని తెలుసుకుని అతన్నే సర్వస్వంగా బాబుతో గగన్తో ఆనందంగా జీవితం సాగిస్తోంది ధరణి. ధరణి ప్రేమకి బానిసాయి తెలియకుండానే ఆమెను తనలో నింపేసుకున్నాడు గగన్. అల్లరి ఆలోచన తీరు కలిగిన అమ్మాయి జాహ్నవి. అన్నీ అర్థం చేసుకుని ఎవరినీ నొప్పించని మృదు స్వభావి దేవ్. సున్నితత్వం, మెచ్యూరిటీ కలిగిన అమ్మాయి దాత్రి. భగభగమండే సూర్యుని లాంటి మనస్తత్వం సూర్యది. అతని ప్రేమ కూడా అంత బలంగా ఉంటుంది. అనుకువ అమాయకత్వం కలగలిపి అందరూ తన వాళ్ళే అనుకుని మనస్తత్వం గల అమ్మాయి ధరణి. ప్రేమ అనే పదమే దానికి విలువ లేదు అనుకుని ఆరోగంట్ ఆటిట్యూడ్కి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్న వ్యక్తిత్వం గగన్ది. ధరణి రాకతో అలవాటులు, లక్షణాలు మారిపోయినా అర్థం చేసుకునే గుణం దొరకబుచ్చుకున్నాడు అతను. ప్రతి మనసు వారి సోల్మేట్ మనసుని వలచి పోరాడి పొంది సంతోషాన్ని నింపుకుని తృప్తి చెందింది. కథ సమాప్తమైంది అని అనుకుంటున్నారా? ఇప్పుడు నేను చెప్పబోయే విషయం చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా వినండి. లీలావతి వలపువర్ణం రెండు వేరు వేరు జోనర్లలో స్టోరీస్ రాస్తున్నప్పుడు సడన్గా ఒక థాట్ వచ్చింది. ఒక అమ్మాయి మనసు కోసం ముగ్గురు వ్యక్తులు మనసు ఎగిసిపడుతుంటే ఆ తర్వాత జరిగే కథ ఏంటి, ఆ కథని ఏ విధంగా నడిపిస్తే బాగుంటుందని ఆలోచించి డిజైన్ చేసుకున్నాను ఈ ధరణి కళ్యాణం. మొదట్లో రాస్తూ ఉంటే సులువుగానే అనిపించింది, కానీ మూడు జంటల స్టోరీని రొటీన్గా రాయకుండా కొత్తదనం చూపించాలి అనుకున్నాను. అందరి మనస్తత్వాలు భిన్నంగా చూపించాలని ప్రయత్నం చేశాను. కొంచెం కష్టంగా ఉన్నా రాస్తూ వెళ్ళాను. నా రైటింగ్ని నేనే టెస్ట్ చేసుకున్నాను. కాస్త డిఫరెంట్గా స్టార్ట్ చేశాను. ఎన్ని విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందోనని భయపడిపోయాను. ఇప్పటికీ కొన్ని విమర్శలు ఉన్నాయి. అవి పట్టించుకోకుండా ముందుకు వెళ్ళడానికి కారణం మీరే. చివరికి సక్సెస్ అయ్యానని నేను అనుకుంటున్నాను. మీలో ప్రతి ఒక్కరిని కాకపోయినా కొందరినైనా ఈ కథ కదిలించిందని ఆశిస్తున్నాను. అడుగడుగునా నన్ను సపోర్ట్ చేశారు. ఈ స్టోరీకి ఇంత ఆదరాభిమానం లభించింది మీ వల్లే. మీలో మీరు ఎంతోమందికి స్టోరీని సజెస్ట్ చేశారు. ఒక ఎపిసోడ్ కూడా మిస్ అవ్వకుండా చదివి విన్నారు, ఎక్కువ ఉన్నారు. ప్రతి ఎపిసోడ్కి కామెంట్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేశారు. సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే సూపర్ ఫ్యాన్స్ అయిపోయి I mean membership తీసుకుని నన్ను ఎంకరేజ్ చేశారు. ప్రతి క్షణం మాటల్లో చెప్పలేని సంతోషాన్ని మిగిల్చారు నాకు. Thank you very much. ఇంతకంటే చెప్పడానికి నాకు ఏ పదం దొరకట్లేదు. మన సిరీస్ని ఇంతగా సక్సెస్ చేసిన అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను. ఈ కథ ముగుస్తున్నందుకు నాకు బాధగానే ఉంది. కానీ ప్రతి కథకి ముగింపు తప్పనిసరి కదా. ప్రతి కథని ఇలాగే ఆదరించాలని కోరుకుంటున్నాను.
ఇంకొక విషయం స్కిప్ చేయకుండా వినండి. ఏంటంటే నేను ఈ సిరీస్ని మరో రెండు ఎపిసోడ్లు రాసి ఉంచాను. అంటే ముగించిన తర్వాత వచ్చిన ఆలోచనతో హ్యాపీగా రెండు ఎపిసోడ్లు రాశాను. మీరు ఆ హ్యాపీ ఎపిసోడ్స్ కావాలి అంటే ఖచ్చితంగా లైక్స్ చేసి కామెంట్ చేయండి. ఆ కామెంట్స్ని, లైక్స్ని బట్టి నేను తర్వాత ఎపిసోడ్స్ ఇవ్వాలా వద్దా అని ఆలోచిస్తాను. ఎందుకంటే ఇన్కంప్లీట్ ఫీల్ లేకుండా మంచిగా అన్ని జంటలను కలిపి ఓ ఎపిసోడ్లో బంధించానన్నమాట. At least three K likes, oh two hundred comments వస్తే నేను ఆ ఎపిసోడ్ పబ్లిష్ చేస్తాను. ఇంతవరకు ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you, thank you very. వలపు వర్ణం అనే కొత్త సిరీస్ ఈ కథని రీప్లేస్ చేస్తుంది. ఆ కథతో వచ్చేసాను. వచ్చేస్తానండోయ్, మర్చిపోకండి. అర్జున్ ఆకృతి వివిధల విభిన్నమైన ప్రేమ కథ.